ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము వాటి ప్రాధాన్యత తెలియజేస్తూ అవన్నీ కూడా త్వరలో పూర్తయ్యే విధంగా మేము ప్రజాపక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో హైవే బస్టాండు సుమారుగా కోటి రూపాయలు పైగా నిధులతోని అప్పటి మాజీ ప్రభుత్వ విప్ మాజీ శాసనసభ్యులు సామినేని ఉదయభాను గారి నేతృత్వంలో హైవే బస్టాండ్ని పూర్తి చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా అయింది. కానీ ఇవాళ వరకు కూడా 100 రోజులు అవుతున్నప్పటికీ కూడా మరి స్థానిక శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు దశారు. ఏమేం పనులు మధ్యలో ఆగిపోయినాయి అనే దాని మీద కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రైతాంగ సమస్యలు కానీ, ముఖ్యంగా ఇందాక వత్సవాయుడు వచ్చారు మా దగ్గరికి. నెల రోజులు అవుతుంది పైప్ లైన్లు పోయి, మునేరు ఏటి మీద బ్రిడ్జి మీద ఉన్న లింగాల దగ్గర బ్రిడ్జి మీద ఉన్న పైప్ లైన్లు కొట్టుకుపోయి నెల రోజులు. నేను పొద్దున డిఈ గారితో, ఏఈ గారితో, అక్కడ ఉన్న ఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది ఎస్సీస్ కూడా వచ్చారు. వాళ్ళందరూ ఒకటే చెప్తా ఉన్నారు, నెల రోజులు అవుతుంది, వాళ్ళ వరకు వాటర్ లేదు మాకు, డ్రింకింగ్ వాటరు. ట్యాంకర్లు పెట్టమంటే కూడా ట్యాంకర్ పెట్టట్లేదు. అంటే అంతకుముందు ఎప్పుడో సమ్మర్లో పెట్టే ట్యాంకర్లకు కూడా డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఎవరు కాంట్రాక్టర్లు ముందుకు రావట్లేదు. మా పరిస్థితి ఏంటి సార్, అగమ్యగోచరంగా ఉంది అని చెప్పి మరి అక్కడ ఆ వత్సవాయిలో టౌన్లో ఉన్నవాళ్ళు మొత్తం కూడా చెప్పడం జరిగింది. అంటే దాన్ని బట్టి మాకు అర్థమవుతా.